Welcome to JanaTimes, మా గళం ప్రజాపక్షం.
విజేత కంటి వైద్యశాల డాక్టర్ వి హజరత్ కుమారి గారి సారథ్యంలో ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. ఈహెచ్ఎస్, ఆరోగ్యశ్రీ, ఇన్సూరెన్స్ కంపెనీ సౌకర్యాలతో పాటు నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం, నెల్లూరు. నెల్లూరు జిల్లా రాపూరు పట్టణానికి సమీపంలోని మద్దెలమడుగులో వెలసియున్న భక్తుల ఆరాధ్య దైవంగా వెలుగొందుతున్న శ్రీ శ్రీ రాధా సమేత శ్రీ శ్రీ గోపాలకృష్ణ స్వామి ఆలయ ప్రాంగణంలో ఆదివారం ఆలయ వ్యవస్థాపక చైర్మన్ శ్రీకిరెడ్డి శ్రీధర్ రెడ్డి మంజులా దంపతులు కళ్యాణ మండపానికి శంకుస్థాపన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా శశిధర్ రెడ్డి మాట్లాడుతూ రాపూరు మండల ప్రజలకు అన్ని వర్గాల వారికి అందుబాటులో ఉండేందుకు గోపాలకృష్ణ స్వామి ఆలయ ప్రాంగణంలో కళ్యాణ మండపం నిర్మించడం జరుగుతుందని తెలిపారు. ఈ కళ్యాణ మండపంలో మౌలిక వసతులతో పాటు అన్ని సౌకర్యాలు కల్పించి రెండు నెలల లోపల పూర్తి చేసి అందుబాటులోకి తీసుకురావడం జరుగుతుందన్నారు. అన్ని కార్యక్రమాలు ఆ భగవంతుడైన రాధా సమేత గోపాలకృష్ణ స్వామి ఆశీస్సులతో నిర్వహించడం జరుగుతుందని శశిధర్ రెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో హరిస్వామి, కాకులూరు సూర్యనారాయణ రెడ్డి, అబ్దుల్ హఫీజ్, సిరాజ్, నారాయణ పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
అస్తు.
బృహస్పతిః ధ్రువం ద ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రంధారహితా ధ్రువం.
ఇంద్రస్యాగ్న్యస్య రాష్ట్రం అయం ముహూర్తః. ఓం ధ్రువంతే రాజా శుభముహూర్తో అస్తు సుప్రతిష్ఠితమస్తు. ఏకం చత్వారి పంచ షట్ సప్త. నారాయణీ నమోస్తుతే. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్.
తన్నో విష్ణు ప్రచోదయాత్.
అద జలధ్ని ద్రవ్యాని తాంబూలాకనాయకస్యాశ్రిత పరిపాలకస్యార్చావతారస్వరూపస్యాఖిలహేయ ప్రత్యనీక కళ్యాణ గుణగణైకదానస్య గోవింద గోవింద. యో వైధాదోశ్వర ప్రోక్తో వేదాంతేశ ప్రతిష్ఠిత. పునరాగమనాయ చ స్వస్తి న ఇంద్రో వృద్రశ్రవ స్వస్తి నః పూషా విశ్వవే. సమూఢవస్య పాదం సురే స్వామినః గణపతిని తీసుకో. ఓం ప్రణో దేవి సరస్వతీ వా సమూఢవస్య పాదం సురే దేవతాను.